Hello friends, welcome to Swathi's Kitchen and Vlogs. ఇవాల్టి వీడియోలో క్యాబేజ్ పెసరపప్పు వేపుడు సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. చాలా బాగుంటుంది, ఇంకా చాలా హెల్దీ కూడా. రైస్ చపాతీ దేంతో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీ చూసే ముందు మీరు కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే వచ్చే బెల్ సింబల్ క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. రెసిపీ నచ్చితే మాత్రం తప్పకుండా వీడియోని లైక్ చేయండి. క్యాబేజ్ పెసరపప్పు వేపుడు చేసుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి తాలింపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక 4 పచ్చిమిర్చి దాకా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే కరివేపాకును కూడా చిన్నగా కట్ చేసి వేసుకొని ఆనియన్స్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడే కొంచెం ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు కూడా తాలింపులో వేసుకోండి. నేను మర్చిపోయి తర్వాత యాడ్ చేశాను, కానీ మీరు తాలింపులో పసుపు వేసేసుకోండి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న ఒక అరకప్పు పెసరపప్పుని దీంట్లోకి వేసేసుకోవాలి. పెసరపప్పు ఒక అరగంట ముందు కానీ గంట ముందు కానీ నానబెట్టుకోవాలి. తొందరగానే నానిపోతుంది పెసరపప్పు. ఆ నానిన పెసరపప్పుని తాలింపులోకి వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. జస్ట్ కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి సన్నగా తరిగిన క్యాబేజ్ వేసుకోవాలి. చిన్న సైజ్ క్యాబేజ్ అయితే ఒక అరకప్పు పెసరపప్పు సరిపోతుంది. కొంచెం క్వాంటిటీ పెసరపప్పు ఎక్కువ ఉంటేనే ఈ క్యాబేజ్ పెసరపప్పు వేపుడు టేస్ట్ బాగుంటుంది. క్యాబేజ్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గించుకోవాలి. క్యాబేజ్ సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. లో ఫ్లేమ్లో మగ్గబెట్టుకుంటేనే మనకి తొందరగా మగ్గిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో 1-2 సార్లు కలుపుకుంటూ ఉండాలి. ఒక 4-5 మినిట్స్ తర్వాత క్యాబేజ్ క్వాంటిటీ చూడండి తగ్గిపోతుంది. మనం వేసినప్పటికీ ఇప్పటికీ మగ్గిందనమాట. ఇలా మగ్గినప్పుడు దీంట్లోకి నేను పసుపు ఇందాక వేయడం మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేసాను, మీరు తాలింపులో వేసుకోండి. ఇలా కొంచెం క్యాబేజ్ మగ్గిపోయిన తర్వాత దీనికి టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఇంకొద్దిసేపు ఒక 5-6 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఒక 10 మినిట్స్ అయితే పడుతుంది లో ఫ్లేమ్లో క్యాబేజ్ మగ్గడానికి. లో ఫ్లేమ్లో మగ్గించుకుంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. మంచిగా మగ్గి ఇలా సాల్ట్ కూడా వేసి బాగా కలుపుకున్న తర్వాత మరొక 5-6 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో 1-2 సార్లు మూత తీసి కలుపుకుంటూ మంచిగా మగ్గబెట్టుకోవాలి. చూసారు కదా, చక్కగా మగ్గిపోయింది. పెసరపప్పు కూడా మంచిగా ఉడికింది, క్యాబేజ్ మగ్గింది. ఇప్పుడు దీంట్లోకి ఆల్రెడీ పచ్చిమిర్చి కారం వేసాం కాబట్టి తగినంత కొంచెం కారం వేసుకొని కొద్దిగా ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కారం కొద్దిగే పడుతుంది. ధనియాల పొడి కూడా వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కారం వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. ఒక 2 మినిట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా సన్నగా తరిగిన కొత్తిమీర వేసి కలుపుకుంటే మన యమ్మీ యమ్మీ టేస్టీ క్యాబేజ్ పెసరపప్పు వేపుడు రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ రెసిపీ, మనకి రైస్తో తిన్న చాలా బాగుంటుంది. ఇంకా చపాతీ రోటీల్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా హెల్దీ రెసిపీ కూడా.
చూసారా ఎంత సింపుల్గా క్యాబేజ్ పెసరపప్పు వేపుడు రెడీ అయిపోయిందో. ఇంకా స్టవ్ ఆఫ్ వేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసి సర్వ్ చేసేసుకోవడమే. రెసిపీ నచ్చితే మాత్రం తప్పకుండా వీడియోని లైక్ చేయండి. Thank you for watching.